ఒక కవిత గారు అనుకోకుండా సీఎం అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మీద కామెంట్స్ చేస్తే మీరు ఎట్లా చూస్తారు?
నేను ఒకటే చెప్తాను, అనుకోకుండా అంటే పవన్ కళ్యాణ్ గారు టైంపాస్ పార్టీలు పెట్టి రావడానికి అసలు రాలేదు రాజకీయాలు. యాక్చువల్లీ రెండు వేల పద్నాలుగులో ఒక మాట చెప్పి వచ్చాడు. అలాంటి పార్టీ పెట్టినప్పుడు ఏమన్నా అంటే, నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నా పార్టీ నడుస్తుంది, నేను రాజకీయాల్లో ఉంటానని పెట్టాడు. అంతేగాని అనుకోకుండా సీఎం డిప్యూటీ సీఎం అయినా అన్న కవిత గారి మాటలకు నేను యాక్సెప్ట్ చేయమండి. ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా ఒకటే చెప్తాం, ఇప్పుడు సీరియస్గా తీసుకోలేదంటే సీరియస్ తీసుకోవడం అంటే ఏంటండి? ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని దానిలకు అభివృద్ధి గురించి పోతున్నాడు, తిరుగుతున్నాడు, ఎక్కడే కానీ ఆయన తగ్గట్లేదు, ఏదైనా కానీ తను ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు గతంలో అన్నాడు రైటే, ముప్పై వేల మంది తీసుకో అమ్మాయిలు మిస్సింగ్ కేసు అయినదని అన్నాడు, నేను ఒప్పుకుంటాను, యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకు దాని గురించి వెరిఫికేషన్ చేసుకుంటాడు. ఇప్పుడు
మరి అప్పుడు జగన్ గారి హయాంలో వెరిఫికేషన్ లేకుండా ఎలా కన్ఫర్మ్ చేశారు? ఇంటెలిజెన్స్ బ్యూరో చెప్పారా?
మీరు క్వశ్చన్ అడగడం చాలా దారుణంగా ఉందండి.
అంతే కదా, నాకు ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ చెప్పిందంటే ఇప్పుడు చెప్పరా ఇంటెలిజెన్స్ అధికారంలో ఉన్న వాళ్ళకి?
నేను నేను ఒప్పుకోనండి, నేను ఒప్పుకోను, నేను చెప్పను. ఒకటి చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు గారు అభివృద్ధి పనిలో పడి అభివృద్ధి దాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు తప్ప దాని గురించి ఏం మాట్లాడారు ఇప్పుడు నో కామెంట్స్ అండి, నో కామెంట్స్, సారీ.
సో ఎట్లా చూడొచ్చు ప్రతిసారి కూటమిని టార్గెట్ చేస్తూ చంద్రబాబు గారిని మాటలంటూ ఆ పక్క రాష్ట్రంలో ఉన్న కవిత గారి గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, కవిత గారికి ఇప్పుడు డిప్యూటీ సీఎం కూటమి ప్రభుత్వం గురించి టార్గెట్ చేయడం కొత్త ఏం కాదు. వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఇప్పుడే కాదు, వాళ్ళ అధికారంలో కూడా కూడా మాట్లాడినారు. ఇప్పుడు కవిత గారిని మేము ఏం అనలేము, ఇప్పుడు యాక్సెప్ట్ ఆ మాటలు మాత్రం యాక్సెప్ట్ చేయలేము. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా నడవాలంటే ఏదో హత్యలు చేయాలి, ఇంకోటి ఆ కత్తులతో నరకడం చంపడం ఇవన్నీ చేస్తే కానీ అప్పుడు సీరియస్ కాదు. ఇంకోటి భూ స్కాము, గీ స్కాము, లిక్కర్ స్కాము, ఇంకొక స్కాములు చేసుకుంటూ కూర్చుంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు సీరియస్ పొలిటీషియన్ అవుతాడు. ఇప్పుడు సీరియస్ పొలిటీషియన్ లేడు కాబట్టి సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ అభివృద్ధి పనులు చూసుకుంటూ ముందుకెళ్తున్నాడు కాబట్టి సీరియస్ కనిపించట్లేదు, నిజాయితీగా నీతివంతంగా ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు సీరియస్ ఎక్కడ కనపడుతుందండి? సో
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ముందున్న అగ్రెసివ్నెస్ ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత లేదని చాలా మంది అంటున్నారు.
అగ్రెసివ్నెస్ అంటే ఎట్లండి? ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉన్నాడు, తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ముందుకెళ్లకుండా కూర్చొని గత ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే అప్పుడు అగ్రెసివ్ అవుతుందా? మీరే చెప్పండి, అగ్రెసివ్ అవుతుందా? చెప్పండి. అగ్రెసివ్ కాదు. సో తనకిచ్చిన పదవిని, తనకు వచ్చిన పదవిని, తను చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన ఇలాంటి కామెంట్స్, ఎలాంటి సీరియస్నెస్ లేదు, అనుకోకుండా సీఎం డిప్యూటీ సీఎం అయినాడని ఇవన్నీ అనకూడదండి. ఎందుకంటే ఆయన దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నేను పార్టీ పెట్టి నేను పార్టీ పెడుతుంది రాజకీయాల్లోకి వచ్చేది, దాదాపు నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాను, నా పార్టీ ఎక్కడికి పోదని మాట ఇచ్చినట్టే ఇప్పుడు గెలుపొందాడు.
సో ఆ మాట మీద నిలబెట్టి ముందుకెళ్తున్నాడు. సో దానికి మనం ఏం చెప్తాం?
సో ఫైనల్గా వచ్చే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో పోటీ చేస్తారంటారా?
కంపల్సరీ చేస్తారండి. కూటమి ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాలు ఉండాలి. So next Pawan Kalyan decision ఏది ఉంటుందో మేము కూడా వెయిటింగ్ ఉన్నాం. సో ఇప్పటికిప్పుడే ఏం అవసరం లేదండి, వన్ ఇయర్ అవుతుంది. సో ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కూటమి, తర్వాత మాట్లాడదాం.